Hi hello guys, ఈరోజు అయితే కిచిడి ఎలా తయారు చేయాలో చూసేద్దాం.
Hi hello guys, ఈరోజు అయితే కిచిడి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. First two tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత లవంగం, యాలకులు, మిరియాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి.
రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని యాలకులు, లవంగం, దాల్చిన చెక్క, మిరియాలు, బిర్యానీ ఆకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి.
అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ కట్ చేసుకుని ఆనియన్ కూడా యాడ్ చేసుకోవాలి.
బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్ కట్ చేసుకుని ఆనియన్ యాడ్ చేసుకోవాలి.
ఆనియన్ బాగా మగ్గిన తర్వాత
ఆనియన్ కూడా బాగా మగ్గిన తర్వాత
బాగా మగ్గించుకోవాలి. బాగా మగ్గిన తర్వాత ఆలు, బీన్స్ కట్ చేసుకుని అవి కూడా యాడ్ చేసుకోవాలి.
అందులోనే ఆలు, బీన్స్ కట్ చేసుకుని అందులో యాడ్ చేసుకోవాలి. ఆనియన్, బీన్స్
ఆలు బీన్స్ బాగా మగ్గిన తర్వాత లైట్గా పసుపు వేసుకోవాలి.
ఆలు మూడు ఫ్రై అయిన తర్వాత బాగా మగ్గించుకోవాలి. ఇలా బాగా మగ్గించుకున్న తర్వాత
ఒకసారి పసుపు వేసుకుని కలుపుకోవాలి.
కొద్దిగా పసుపు కొద్దిగా పసుపు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి.
అందులోనే టమాటా వన్ టమాటా కూడా యాడ్ చేసుకోవాలి.
పసుపు వేసుకుని అవి బాగా మగ్గిన తర్వాత ఒక టమాటా కట్ చేసుకుని టమాటా కూడా యాడ్ చేసుకోవాలి.
కట్ చేసుకుని అది కూడా యాడ్ చేసుకోవాలి.
టమాటా బాగా మెత్తగా అయ్యే వరకు మగ్గించుకుని సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
టమాటా కూడా బాగా మగ్గేంత వరకు ఉంచుకోవాలి. అది కొద్దిగా టమాటా కొంచెం మెత్తగా అయ్యేసరికి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
సాల్ట్ కూడా సరిపడినంత వేసుకుని
సరిపడినంత సాల్ట్ వేసుకుని లైట్గా కారం వేసుకోవాలి.
బాగా కలుపుకోవాలి. అవి మగ్గిన తర్వాత లైట్గా కారం వేసుకోవాలి.
కారం కూడా వేసుకుని ఒకసారి అయితే తిప్పేసుకుందాం. ఒక గ్లాస్ వాటర్కి టూ గ్లాసెస్
కొద్దిగా వేసుకోవాలి. కొద్దిగా వేసుకున్న తర్వాత కారం కూడా కలిసిన తర్వాత ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది.
ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒకసారి నేను రైస్ వాష్ చేసుకుని అవి కూడా యాడ్ చేసుకుని తిప్పేసుకుని టూ గ్లాస్ వాటర్ వేసేసుకుని టూ విజిల్స్లో కిచిడి రెడీ.
ఒక గ్లాస్ రైస్ వేసుకుని అన్నిట్లో మిక్స్ చేసుకుని టూ గ్లాస్ వాటర్ వేసుకుంటే Two whistle.